కానీ టార్గెట్ నలభై ఎనిమిది గంటల ముందర, ఇంకా రెండు మూడు గంటల ముందర ఇది పూర్తి చేశారు. ఇది మొత్తం చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కనబడుతుందో. వర్క్ పూర్తయిన తర్వాత, ఫ్లోర్ నెంబర్ టూ వర్క్ పూర్తయిన తర్వాత ఈ ఫోర్ నెంబర్ టూకి మొత్తం దాదాపు ఆరు వందల టన్నుల మెట్రిక్ టన్ ఐరన్ యూజ్ చేశారు.
నువ్వు ఉండాలి, బాగుండాలి, నేను బాగుండాలి, నేనే బాగుండాలి.
ఎం ఫిఫ్టీ హై గ్రేడ్ కాంక్రీట్ని యూజ్ చేశారు, మీకు తెలిసిందే.
నువ్వు బాగుండాలి, నీ ఆరోగ్యం బాగుండాలి, అని ఎవరన్నా ఒకసారి
కాంక్రీట్ అంతా ప్రజెంట్ పూర్తయింది ఫ్రెండ్స్. బాబ్రింగ్ వర్క్ పూర్తి చేస్తున్నారు వర్కర్స్.
మనుషులందరూ సెల్ఫిష్ అయిపోయారు.
ఎంత లిఫ్ట్ ఉండే ఏరియా ఇది. హైకోర్టు నిర్మాణం మొత్తం నలభై రెండు ఎకరాల్లో ఉంటుంది. యాభై రెండు కోర్టు హాల్స్ ఉంటాయి.
నీ ఇష్టానికి నువ్వు వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేసి.
ఇది చూడండి ఫ్రెండ్స్, మొత్తం పూర్తయిన తర్వాత ఈ ఫోర్ నెంబర్ టూ ఎలా ఉందో మీరే చూడండి. మొత్తం కాంక్రీట్ వర్క్ పూర్తయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో మీరే మొత్తం చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారుగా మీరు, జూమ్ చేసి చూపిస్తున్న చూడండి. కాంక్రీట్ వర్క్ మొత్తం పూర్తయిన తర్వాత ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్, మీరే చూస్తున్నారు కదా.